హలో అండి, మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను పకోడీ వేస్తున్నానండి. పకోడీ అంటే ఇందులో ఏమేమి కలిపానంటే శనగపిండి, ఉల్లిపాయ, మళ్ళీ వాము. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను రకరకాల పిండి వంటలు చేసి చూపించాలి కదా, చూపిస్తున్నాను కదా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. మరి కొంతమంది చూస్తారు ఇంకా నేను చేసే ఈ వంటకాన్ని చూసి ఆ ఇంటి కూడా చేసుకుంటారు. పండగ రోజులు కదా, చేసుకుని తింటారు. పిల్లలు ఇంటికి వచ్చేటప్పుడు స్కూల్ నుంచి ఇట్లా చేసి పెడితే ఇష్టంగా తింటారనమాట. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను శనగపిండితో పకోడీ వేస్తున్నానండి. అది ఎలా అంటే చెప్పాను కదా ఇందాక, అలాగనమాట. ఒక వాయి ఇందాక తీసేసాను, ఇప్పుడు మళ్ళీ ఇంకొక వాయి వేస్తున్నాను. అయితే ఆ వాయి తీసేటప్పుడు చూపించలేదు కదా, ఈ వాయి తీసేటప్పుడు చూపిస్తాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు పకోడీ చేశాను కదా, మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో చేసుకుని అందరికీ పెట్టుకోండి. ఇది రెండో వాయ తీసేస్తున్నాను. ఈ వీడియో అందరితో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మీ అందరి ముందుకు వస్తాను. వస్తాయో చూడు అసలుకి రావట్లా. అమ్మా నేను వదిలేదిలే, తగ్గేదిలే. బాయ్ అండి, బాయ్.